Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో కొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ న్యూగా లాంచ్ అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్. అండ్ కొంత కలెక్షన్ మాత్రం రీస్టాక్ అయిన ఐటమ్ అనమాట. ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి అయితే సోల్డ్ అనమాట. మళ్ళీ 6 మంత్స్ 7 మంత్స్ తర్వాత రీస్టాక్ అయితే అయ్యాయి. సో ఆ కలెక్షన్ కూడా ఉన్నాయి, నేను వీడియోలో చెప్తాను. అండ్ బ్యూటిఫుల్ ఇది వచ్చేసి హాస్లీ విత్ కాసు స్టడ్స్ అనమాట. బిగ్ సైజ్ వస్తాయి. And thank you so much ma'am review ఇచ్చినందుకు. మ్యామ్కి ఇంకా 2 అవర్స్ కూడా రావాలన్నమాట. అవి పాలిషింగ్లో ఉన్నాయి, సో లేట్ అయ్యాయి. సో ఇవి కూడా మేము ఆర్డర్ పెట్టి 3 డేసే అవుతుంది, చాలా స్పీడ్గా డెలివరీ అయితే చేసాము. అండ్ అవి కూడా మీకు 7 వర్కింగ్ డేస్లో అయితే వచ్చేస్తాయి అనమాట. ఆర్డర్ పెట్టిన రోజు నుంచి 7 వర్కింగ్ డేస్లో వస్తాయి. అండ్ కొన్ని ఐటమ్స్ అయితే స్పీడ్గా అయిపోతాయి, కొన్ని ఐటమ్స్ కొంచెం లేట్ అవుతాయి. అర్థం చేసుకొని ప్లీజ్ వెయిట్ చేయండి. అండ్ ఇచ్చిన టైం ప్రకారం డెలివరీస్ అనేది అవుతాయి. మేము ట్రాక్ ఇచ్చినా ఇవ్వకపోయినా. అండ్ మీరు మాత్రం 2 to 3 డేస్లో ట్రాకింగ్ అనేది మేము సెండ్ చేస్తాము. ఒకవేళ సెండ్ చేయకపోతే ఒక్కసారి గుర్తు చేయండి. సో 7 to 9 డేస్లో డెలివరీ కాకపోతే ఐటమ్ ఇంకా డెలివరీ కాలేదు అని చెప్పండి. మీరు ట్రాక్ ఇస్తే మీకు ట్రాక్ చెక్ చేసుకోవడం వస్తే పర్లేదు. ఒకవేళ రాకపోతే 7 to 9 డేస్లో ఇంకా డెలివరీ కాకపోతే ఒకసారి మమ్మల్ని అడగండి. అప్డేట్ చేస్తే మేము ఒకసారి చెక్ చేస్తాము ఏంటనేది. సో ఇది వచ్చేసి జడావు కుందన ఇయర్ జుమ్కాస్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి స్వరక్సీ నెక్లెస్, స్వరక్సీ విత్ పోల్కీస్లో నెక్లెస్ అనమాట. మ్యాచింగ్ జుమ్కాస్ అయితే లాస్ట్ టైం నేను కూడా మొన్నటి వీడియోస్లో ప్రీవియస్ 2 డేస్ బ్యాక్ ఈ వీడియోస్లో కూడా పెట్టాను. డిఫరెంట్ ప్యాటర్న్, సేమ్ ప్యాటర్న్లో మీకు డిఫరెంట్ డిజైన్ అనమాట పోల్కీస్. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బాలాజీ నెక్లెస్ అండి, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి 2 లైన్స్లో మీకు శ్రీలంక బిడ్స్తో కస్టమైజ్ చేసిన Victorian pendant with ear rings అనమాట. లెంత్ వచ్చేసి మీకు 25 నుంచి 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. బీడ్ సైజ్ వచ్చేసి మీకు 6 mm వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటాయి అనమాట. అండ్ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది లాస్ట్ టైం మనం 950 రూపీ 950 అయితే పెట్టామన్నమాట. ఇప్పుడు అయితే ఓన్లీ మనకు 899 ఆఫర్ ప్రైస్ అయితే పెట్టాను. బయట ప్రైజెస్తో కూడా మీరు కంపేర్ చేసుకోండి, బయట ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్ అండి. ఇవి వచ్చేసి 6 లైన్స్లో అనమాట. మీకు 2 లైన్స్లో కావాలంటే 2 లైన్స్లో, 3 లైన్స్లో కావాలంటే 3 లైన్స్లో కస్టమైజ్ చేసేస్తాము. అండ్ డీటెయిల్స్ అండి బీడ్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద రాస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇందులో కూడా మనకు డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి, నేను అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఈ బంచ్ అంతా ఏ కాస్ట్ పడుతుందని కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం, ఇది కూడా మీకు 2870 రూపీస్ పడుతుంది అనమాట. మీకు ఇది వచ్చేసి మీకు 5 లైన్స్లో వస్తుంది. ఇందులో 5 లైన్స్లో కూడా మీకు బేబీ పింక్లో అనమాట. చాలా లైట్ పింక్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకో బ్లూలో కూడా ఉంది మనకు, ఇది కూడా చాలా చాలా బాగుందనమాట. సో ఇక్కడ మీకు ఇంకా ఏదైనా 2 లైన్స్లో కావాలంటే, 3 లైన్స్లో కావాలంటే కూడా కస్టమైజేషన్స్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ జీజే పాలిష్లో బ్రైడల్ నెక్లెస్ అనమాట ఇది. దీని మ్యాచింగ్ వచ్చేసి దీనికి జుమ్కాస్ వచ్చేసాయి. 2699 పడుతుంది అనమాట. మీకు పింక్లో అవైలబుల్గా ఉంది, గ్రీన్లో అవైలబుల్గా ఉందన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మీకు ఏదైనా ఈ మేము పెట్టిన జ్యువెలరీ కలెక్షన్ ఏదైనా నచ్చితే కనుక 9347562261కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అనేది లిఫ్ట్ చేయరు. సో ఈ మెసేజ్ చేయండి. ఒకవేళ మీరు ఎప్పటికీ రిప్లై ఇవ్వకపోతే, ఒక 2 అవర్స్కి 1 అవర్కి రిప్లై ఇవ్వకపోతే మీరు వాట్సాప్ కాల్ మాత్రమే చేయండి. వాట్సాప్ కాల్ మాత్రమే లిఫ్ట్ చేస్తాను అనమాట. నార్మల్ కాల్స్ బహుశా ఎత్తకపోవచ్చు, అండ్ వాట్సాప్ కాల్ మాత్రమే చేయండి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి చోకర్ అనమాట. చోకర్ లాగా ఉంటుందండి, చాలా సింపుల్ నెక్లెస్ అనమాట. 999 అండి విత్ జుమ్కాసు, మంచి రూబీ కాంబినేషన్లో వచ్చింది, మల్టీ కలర్ స్టోన్తో వచ్చింది అనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోలో కెంపు హారం, మ్యాంగోలో కెంపు హారం విత్ జుమ్కాస్ వచ్చాయి. అండ్ మీకు మల్టీ కలర్లో కావాలంటే ఇలా డిఫరెంట్గా తీసుకోవచ్చు, లేదు ఓన్లీ మీకు పింక్లోనే కావాలంటే కూడా మీకు ఇలా పింక్లో కూడా ఉందన్నమాట. సో మీ ఇక్కడ ఏవి కలర్స్లో ఉన్నాయనేది నేను ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. పిక్లో ఒకసారి క్లారిటీగా చూడండి. ఇది బ్యూటిఫుల్ చైన్ అండి, సీజర్ బీడ్స్ అండ్ జడావ్ కుందన్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. లెంత్ వచ్చేసి మీకు 17 ఇంచెస్ అయితే ఉంటుంది. నెక్ టైట్ వస్తుంది అనమాట, నెక్లెస్ టైప్ వస్తుంది. సో బ్యాక్ లింక్స్ అనేది కూడా ఇచ్చేసాము అండ్ అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మోదన్ కుందన్ ఇయర్ రింగ్స్ అనమాట. కుందన్ స్టడ్స్ 870 రూపీస్ అయితే కాస్ట్ పడుతుంది, విత్ స్క్రూ బ్యాక్తో వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్వరక్సీ అండ్ మైక్రో గోల్డ్ బాల్స్తో కస్టమైజ్ చేసింది విత్ మీకు క్వరల్స్తో. ఇలా లెంత్ వచ్చేసి మీకు 18 to 20 inches ఉంటుందన్నమాట. అండ్ మీకు స్టడ్స్ వచ్చేస్తాయి మ్యాచింగ్. స్టడ్ వచ్చేసి గాడ్ మోటివ్ వచ్చేసి మీకు గణేష్ అడిల్తో ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డ్రాప్స్తో కస్టమైజ్ చేసిన చైన్ అనమాట. కిడ్స్కి పెట్టినా కూడా చాలా చాలా బాగుంటుంది, ఈవెన్ మన పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ కిడ్స్కి ఫ్రాక్స్ మీదకి కూడా చాలా బాగుంటాయి. స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా పెట్టడానికి చాలా సింపుల్గా ఉంటాయి, వాళ్ళకు గుచ్చుకోవడం అలాంటివి ఏముండదు. అండ్ డెలికేటెడ్ చైన్ అంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో బ్యూటిఫుల్ చైన్ అనమాట. బీడ్స్ కూడా మనకు ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. పెండెంట్ కూడా మీకు గోల్డ్ పాలిషింగ్లో వస్తుందన్నమాట, మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో. అండ్ నెక్స్ట్ చోకర్ చూడండి, ఈ బ్యూటిఫుల్ చోకర్ 650 రూపీస్, ఓన్లీ 650 రూపీస్ అనమాట. 6 mm మీకు స్వరోవ్స్కీ పర్ల్స్ అనేది వస్తాయి. అండ్ ప్లెయిన్గా అంటే బాగుండదని ఇలా అయితే డిజైన్ అయితే పెట్టేశారనమాట.
ఫ్రాక్స్ మీదకి బాగుంటాయి. ఈవెన్ కిడ్స్కి పెట్టినా కూడా ఫ్రాక్స్ మీదకి చాలా చాలా బాగుంటాయి అనమాట. ఇవి జడావు కుందన్ చైన్స్ అండి. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అనమాట. అండ్ మోజనైట్ బ్యాంగిల్స్ అండి. మోజనైట్ విక్టోరియన్ పాలిష్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ అనమాట. సైజెస్ అనేది 2 4 కాడ నుంచి 2 10 వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి విక్టోరియన్ పాలిష్లోనే బ్యూటిఫుల్ మోజనైట్ స్టోన్లో నెక్లెస్ అనమాట. ఓన్లీ వన్ కలర్, ఈ కలర్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకేదైనా కలర్స్ వస్తే నేను అప్డేట్ చేస్తాను. అండ్ రీస్టాక్ ఐటమ్ అని చెప్పాను కదండి, ఈ బ్లాక్ బీడ్ చైన్ మీకు చాలా చాలా బాగుంటుంది. Real diamond cum gold black bead చేయించుకున్నట్టే ఉంటుందన్నమాట. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. మరి అంత కలర్ పోవడం అలా ఏమి ఉండదు అనమాట. ఈజీగా మీరు 1 ఇయర్, 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు వేర్ చేయవచ్చు. చాలా బాగుంటుంది డైలీ వేర్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు స్పినల్స్లో బ్యూటిఫుల్ మల్టీ కలర్స్లో ఇలా వస్తుందన్నమాట. టూ షేడ్స్తో, మల్టీ కలర్ కాదులేండి, టూ షేడ్స్తో ఇలా వస్తుందన్నమాట. దీనికి వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇవి రియల్ స్పిన్నల్స్ అండి, చాలా బాగుంటుంది అనమాట. న్యూ డిజైన్ మనకు. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ హారం అండి, లక్ష్మీదేవి విత్ పికాక్ డిజైన్. మీ నెక్లెస్ అంతా చూసుకుంటే పికాక్ డిజైన్ ఉంటుంది. మిడిల్కి వచ్చేసి మనకు అమ్మవారి మోటివ్తో అయితే ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుంది. అండ్ రియల్ కెంపు స్టోన్, రూబీ స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. రైస్ పర్ల్స్ని గుట్టపూసల్లాగా ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్లో చైన్ అనమాట. ఇలా మీకు ఫోర్ లైన్స్తో వస్తుంది. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ వరకు ఉంటుంది అనమాట. బ్యాక్ లింక్స్ అయితే కూడా ఇచ్చేసాయి, ఇంకొంచెం అయినా పెట్టుకోవచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ టూ కలర్స్లో ఉన్నాయి. మీకు మెహందీ విక్టోరియన్ అనమాట. 590 రూపీస్ ఈచ్ వన్కి వచ్చేసి మీకు 599 rupees. Diamond cut stone వచ్చి చాలా చాలా బాగుంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మోజనైట్ ఇయర్ రింగ్స్ అండి, విత్ నక్షి పాలిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఇవి కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి, డైలీ వేర్కి ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ కడా చూడండి, ఓపెనబుల్ కడా అనమాట. చాలా చాలా బాగుంటుంది, హై క్వాలిటీ ఉంటుందన్నమాట. మోజనైట్ స్టోన్తో వస్తుంది. ఇలా స్క్రూ, ఓపెనబుల్ స్క్రూతో అయితే వస్తుందన్నమాట. ఫ్రీ సైజెస్ అయితే ఉంటాయి. సో పర్టికులర్గా సైజెస్ అనేది మెన్షన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. సో ఫ్రీ సైజ్ అయితే ఉంటుందన్నమాట. స్టోన్ అంతా కూడా మీకు మోజనైట్ స్టోన్ అనమాట. విక్టోరియన్ పాలిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, న్యూ లాంచ్ అనమాట. ప్రైస్ కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టాను, ఓన్లీ 450 రూపీస్ అనమాట. మీడియం, కొంచెం అంత స్మాల్ కాదు, అంత మరి ఓవర్ బిగ్ అయితే కాదు, మీడియం అయితే ఉంటుందన్నమాట. ఇయర్కి పెట్టుకున్నా కూడా అద్దినట్టు అయితే ఉంటుంది. 1299కి ఈ బ్యూటిఫుల్ గుట్ట పూసల నెక్లెస్ విత్ రూబీ స్టోన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుంది చూడండి. దీని లుక్ వచ్చేసి నెక్ పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అండ్ త్రీ బుట్టాస్ వచ్చేసి కెంపు stone ear rings, new launch అనమాట. ప్రైస్ కూడా ఓన్లీ 699.
699. అండ్ ఈ హారం అయితే రీస్టాక్ అయిందండి. ఇది ఒక 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ తర్వాత మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. 3 స్టెప్స్తో వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్లాక్ బీడ్ చైన్ కూడా మీకు రీస్టాక్ అయింది. బ్లాక్ డైమండ్స్ విత్ కోరల్స్తో వస్తుందన్నమాట. మిడిల్కి వచ్చేసి ఇలా కోరల్ నీట్ చేసి మీకు పికాక్ డిజైన్ ఇలా ఇచ్చారు. పెండెంట్ వచ్చేసి మీకు డైమండ్ లా ఉంటుందన్నమాట, డైమండ్ పెండెంట్ లా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ రైస్ పర్ల్ కస్టమైజ్ చేసిన హారం అనమాట. Victorian polish with ear rings వస్తాయి దీనికి కూడా మీకు, చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ న్యూ స్టాకేనా అండి. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్తో కస్టమైజ్ చేసింది మీకు. ఇవంతా కూడా మోజనైట్ స్టోన్. అండ్ సేమ్ మీకు మోజనైట్ స్టోన్లోనే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది కూడా ఇలా చేశారనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఇంకొక పికాక్ డిజైన్, గోల్డ్ మోటివ్ అనేది ఏమీ లేదు. ఓన్లీ 1450 మీకు ప్రీమియం మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, మరి హెవీగా లేకుండా. ఆ స్టోన్స్ కూడా మీకు డైమండ్ కట్తో వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఇంకొకటి బ్యూటిఫుల్ చైన్ వచ్చేసి మీకు 750 రూపీస్, 20 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. విత్ కోరల్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ బీడ్స్ కూడా ఇక్కడ మీకు డైమండ్ కట్ బీడ్స్ అయితే ఇలా వచ్చేసాయి అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇంకొన్ని సింపుల్ 2 కలర్స్లో రోజ్ గోల్డ్ అనమాట. ఇది rose gold black bead chain, 18 inches అయితే లెంత్ ఉంటుంది. 17 to 18 inches అయితే ఉంటుందన్నమాట. కొన్ని బ్యాంగిల్స్ అయితే చూడండి, ఓన్లీ 450 రూపీస్ అనమాట. 450 ఫ్రీ షిప్పింగేనండి. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఈ వీడియోకి నేను గివ్ అవే ఇస్తుంది కూడా మనం ఈ బ్యాంగిల్స్ అనమాట. మీకు నచ్చిన బ్యాంగిల్స్ ఏదైనా సరే సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చిన బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో గివ్ అవే టార్గెట్ వచ్చేసి మనకు 50 లైక్స్ అండి. ఓన్లీ 50 లైక్స్ అనమాట. 50 లైక్స్ కనుక రీచ్ అయితే 100% కాదు 200% గివ్ అవే గిఫ్ట్ అనేది పంపిస్తాం. ఇప్పటికి మనం 2 గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇచ్చాము ఓన్లీ, ఎందుకంటే చెప్పిన టైంకి రీచ్ అవ్వలేదన్నమాట. సో 50 లైక్స్ ఏనండి, చాలా స్పీడ్గా అయిపోతాయి మీరు అనుకుంటే. సో వీడియో చేసిన వాళ్ళు అలాగే వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేసి లైక్ చేయమని చెప్పారనుకోండి, ఇంకా తొందరగా అయితే అయిపోతుందన్నమాట. సో మీకు నచ్చితేనే చేయండి, బలవంతం ఏమీ లేదు, మీకు మనసుతో చేస్తే ఏం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి హారం చూడండి, నెక్లెస్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎంబ్రాయిడరీ స్టోన్తో వచ్చి చాలా బాగుంది. అండ్ ఇది న్యూ డిజైన్ అనమాట. ఇది కూడా మీకు అమ్మవారి మోటివ్తో వస్తుంది అనమాట. మొత్తం కూడా చాలా సన్నగా మీకు లీఫ్ డిజైన్ అయితే వస్తుందన్నమాట విత్ రూబీస్తో. అండ్ ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చేసి కంటే నెక్లెస్, మొన్న 1 వీక్ బ్యాక్ పెట్టానండి, చాలా 1 డేలో సోల్డ్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే చేపించారనమాట. సో లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాతే పేమెంట్స్ అనేది చేయండి. అండ్ ఇది చూడండి, గోల్డ్ రిప్లికా బ్యాంగిల్స్, రిప్లికా జుమ్కాస్ అనమాట. మీకు చాలా స్క్రూ బ్యాక్తో వస్తుంది. అండ్ స్క్రూ అది గొట్టం కూడా మరీ లావుగా ఉండదు, చాలా సన్నగా ఉంటుందన్నమాట. కొన్ని మీకు ప్లాటినం ఫినిషింగ్ ఇచ్చిన చైన్స్ అనమాట. గోల్డెన్ ప్లాటినం టైప్ ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. రెగ్యులర్ వేర్కి, కిడ్స్కి పెట్టడానికి కానివ్వండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మీకు సిల్వర్ బౌల్ ఇచ్చి చాలా బాగుంటాయి. అండ్ డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి అండి. రెగ్యులర్గా మీరు వేర్ చేసుకోవచ్చు. బ్లాక్ అవుతుందేమో ఇలాంటివి ఏమీ ఉండవన్నమాట. సో ఇక్కడ ఏదైతే నేను చెప్తానో అది మా అంత బెస్ట్ క్వాలిటీని అయితేనే ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తాను అనమాట. అండ్ ఇది వచ్చేసి జడ అండి, మీకు యాంటిక్ అండ్ నక్షి పాలిషింగ్లో వస్తుందన్నమాట. సో లెంత్ అనేది చూసుకోండి, మొత్తం కూడా మీకు జడావు కుందన్స్ అండ్ కెంపు స్టోన్తో అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ కదండి, వెడ్డింగ్ సీజన్కి ఈ వెడ్డింగ్కి వెడ్డింగ్ కలెక్షన్ అనేది కూడా చాలా పెట్టాను. సో మీకు రిలేటివ్స్లో ఎవరైనా వెడ్డింగ్ జ్యువెలరీ కనుక సర్చ్ చేస్తున్నట్టయితే ఈ వీడియో వాళ్ళకు యూజ్ అవుతుందేమో, మీరు వీడియోని షేర్ అయితే చేయండి. అండ్ కొన్ని చైన్స్ కూడా తీసుకొచ్చాను, బ్రాస్లెట్ చైన్స్ అనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఇవి కూడా చాలా సింపుల్గా వచ్చేసాయి. చాలా చాలా బాగుంటాయి అనమాట. రెగ్యులర్గా వేర్ చేసుకోవచ్చు, గోల్డ్ లుక్ అయితే వస్తాయన్నమాట ఇలా. సో ఇక్కడ లింక్స్ అయితే ఉన్నాయి, మీరు సైజెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, with ruby and emerald stone కాంబినేషన్లో వస్తాయన్నమాట. సింపుల్గా ఉంటాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు పుష్ బ్యాక్సే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్ అండి, బ్యూటిఫుల్ బీడ్స్ అనమాట. చాలా బాగుంటుంది. పెండెంట్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. రియల్ గోల్డ్ పెండెంట్ లానే ఉంటుంది. 3 లైన్స్లో బీడ్స్ అండ్ మైక్రో గోల్డ్ బాల్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. లెంత్ మీకు 30 ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు బ్యూటిఫుల్ విక్టోరియన్ బ్యాంగిల్స్ అనమాట. న్యూ డిజైన్స్ ఇవి కూడా. ప్రైస్ వచ్చేసి మీకు 1350 రూపీస్ అయితే పడతాయి. సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. 2-4 కాడ నుంచి 2-10 వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ beautiful micro gold balls Victorian pendant, ఇది రీస్టాక్ అయిన ఐటమ్. ఇది ఆల్మోస్ట్ 7 మంత్స్ నుంచి అయితే లేదు, 7 ఇప్పుడే మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఈ వచ్చేసి ఈ సైడ్ ఇవి వచ్చేసి మీకు సూర్యచంద్రులు అనమాట. సో ఇవి కూడా మనకు రీస్టాక్ అయ్యాయి. అంకట్ స్టోన్స్తో వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటారు. జడకు పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదండి, చాలా బాగుంటాయి అన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ హెవీగా వస్తుంది. And matching jhumkas, black bead chain అనమాట. అండ్ ఇంకొక కలెక్షన్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ నెక్ చోకర్ అండి. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ మీకు 1850 అనమాట. మీ కింద వచ్చేసి స్ట్రాబెర్రీ ఎంబ్రాయిడ్స్ అనేది ఇలా ఇచ్చేసాను అనమాట, హ్యాంగింగ్స్ లాగా.
ఇంకొక బ్యూటిఫుల్ వచ్చేసి మీకు బ్యాంగిల్స్ 1100 రూపీస్ అండి. ఓన్లీ 1100 రూపీలు గోల్డ్ రెప్లికా అనమాట. మీకు డిజైన్ గోల్డ్ మోటివ్స్ అనేది ఏమి ఉండదు, పికాక్ డిజైన్ ఉంటుంది మొత్తం బ్యాంగిల్స్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి జడావు కుందన్ పెండెంట్ వచ్చి మీకు చైన్స్ అనమాట. డెలికేటెడ్ చైన్స్ చాలా చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి. అండ్ మనకి మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఈ చైన్స్ అనేవి చాలా ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో నేనైతే ఇవైతే పెడుతూనే ఉన్నాను. మన వీడియోస్లో ఏదో ఒక్కటైనా మనకి ఈ టైప్లో ఉంటాయి. అండ్ ఇందాక కూడా నేను జడావు కుందన్స్తో పెట్టాను. ఇప్పుడైతే మనకు జడావు కుందన్స్ సింపుల్గా, లేదంటే ఇలా గాడ్ మోటివ్తో కూడా ఉంది, లేదంటే ఇలా పెండెంట్తో కూడా సెట్ చేసి పెట్టాను. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి బ్లాక్ బీడ్ చైన్. దీనికి వచ్చేసి డ్రాప్స్, జడావు కుందన్ డ్రాప్స్ అయితే వచ్చాయి. ఇందులో మీకు 2 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా మీకు రియల్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. ఇలా డైమండ్స్, బ్లాక్ బీడ్స్ కాదు అవి, బ్లాక్ డైమండ్స్ అయితే వచ్చాయి. లెంత్ వచ్చేసి మీకు 18 నుంచి 20 ఇంచెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్ చైన్, ఇవి కూడా 18 ఇంచెస్లో ఇవి బ్లాక్ డైమండ్స్ వస్తాయి. అండ్ బీడ్స్ వచ్చేసి బీడ్స్ 4 mm వస్తాయి అనమాట. మీకు ఇక్కడ కోరల్స్ టైప్లో తులిప్స్ అనమాట. తులిప్స్లో మీకు ఇలా కోరల్ టైప్ వచ్చిందనమాట, డ్రమ్ షేప్లో ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇవి కూడా చాలా సింపుల్గా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయండి. ఇక్కడ నేను అన్నిటికీ వీడియో అండ్ పిక్ యాడ్ చేశానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. మళ్ళీ పిక్స్ అడుగుతున్నారు చాలామంది. సో మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత పిక్స్ అనేది సెండ్ చేస్తాము అందరికీ కన్ఫర్మ్ ఆర్డర్ అయితే. సో కొన్నిసార్లు హ్యాండ్స్కి వేసుకొని నెక్ వేసుకొని చూపించండి అని అంటున్నారు. సో కొన్నిసార్లు అయితే పాసిబుల్ అవుతుంది, కొన్నిసార్లు అయితే పాసిబుల్ కాదనమాట. సో బెస్ట్ క్వాలిటీనే వీళ్ళు అందిస్తారు అని నమ్మకం ఉంటేనే ఆర్డర్స్ అనేది పెట్టుకోండి. అండ్ ఇవి వచ్చేసి కోరల్ బ్యాంగిల్స్ అండ్ స్వెక్సీ పర్ల్ బ్యాంగిల్స్ అనమాట. సైజెస్ అనేది మీరు ఏ సైజ్ చెప్తే ఆ సైజు కస్టమైజ్ చేసి ఇస్తాము. అండ్ ఇంకొచ్చేసి హిప్ బెల్ట్స్ అనమాట. ఇవి కూడా మీకు గోల్డ్ రిప్లికా హిప్ బెల్ట్స్ అండి. రియల్ గోల్డ్ లాగానే ఉంటాయి అన్నమాట. 4600, మీకు 5000 అబోవ్ వరకు కూడా ఇందులో నేను హిప్ బెల్ట్ కాస్ట్ అనేది పెట్టాను. అంటే డిఫరెంట్ డిజైన్ని బట్టి ఇక్కడ మీకు మారుతూ ఉంటాయన్నమాట. సో అలా పడతాయి మనకు. ఇంకో కొన్నిటికి వచ్చేసి మీకు కెంపు స్టోన్ వస్తుంది, కొన్నిటికి వచ్చేసి జడావు కుందన్స్ వస్తాయి అలా అనమాట. అండ్ ఇవి వచ్చేసి నక్షీలో, నక్షి విత్ మీకు విక్టోరియన్లో వస్తుందన్నమాట. ఈ పాలిషింగ్ మొత్తం కూడా టెంపుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇలా గాడ్ మోటివ్తో లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో ఉంటుందన్నమాట. అండ్ ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి 5100 అనమాట. ఇది కూడా మొత్తం కూడా మీరు వడ్రాణం మొత్తం చూసుకుంటే జడావు కుందన్స్ మొత్తం టెంపుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట.
చాలా బాగుంటుందండి, రియల్ గోల్డ్ లానే ఉంటుంది అనమాట. సో ఈ బెస్ట్ వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఎక్కడికెక్కడో వెళ్ళి అంత మీరు వెతికినా కూడా, ఇంత బ్యూటిఫుల్ స్టోర్ విజిట్ చేసి వెతికినా కూడా ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు దొరకదు. ఈ వీడియోలోనే అన్నీ మీకు నచ్చేటట్టు అయితే ఉన్నాయి అనుకుంటున్నాను నేను. ఇది చూడండి, ఈ బ్యూటిఫుల్ సెట్ చూడండి, 12,460 అనమాట. మొత్తం హిప్ బెల్ట్, హారము, necklace, ear rings total combo కలిపి. లేదు మాకు సపరేట్గా కావాలంటే హారం ఒక్కటైనా తీసుకోవచ్చు, నెక్లెస్ ఒక్కటైనా తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ హారం వచ్చేసి మీకు 4999 అనమాట. హారం మొత్తం కూడా జడావు కుందన్స్ అండ్ మొత్తం టెంపుల్ వర్క్ ఉంది చూసుకోండి. మొత్తం కూడా హారం అంతా కూడా టెంపుల్ వర్క్. అండ్ కింద వచ్చేసి ఇలా స్ట్రాబెర్రీ ఎంబ్రాయిడ్స్ని అయితే హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారనమాట. నెక్లెస్ వచ్చేసి 3330 రూపీస్ అనమాట. ఇది కూడా మీకు మొత్తం సేమ్ నెక్లెస్లే అండి, అందులోనే సేమ్ మొత్తం టెంపుల్ వర్క్ ఉంటుంది. అండ్ 1990 రూపీస్కి బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇప్పుడు మనకి చోకర్ చాలా ట్రెండ్లో ఉంది. లాస్ట్ టైం మనం ఇది గోల్డ్లో పెట్టాము అండ్ వైట్ బీడ్స్తో పెట్టాము. ఇప్పుడైతే మనకు ఎమరాల్డ్స్తో అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, 3100 రూపీస్ ఓన్లీ. మీకు లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మీకు హ్యాంగింగ్స్ లాగా రష్యన్ బీడ్స్ అయితే ఇచ్చేసారనమాట. కొన్నిటికి వచ్చేసి ఇలా గోల్డ్ బాల్స్, కొన్నిటికి వచ్చేసి ఇలా మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంటుంది. అన్నిటికీ కామన్గా డోరీనే వస్తుందండి. చైన్స్ అంటే ఎంత హెవీ సెట్స్కి డోరీసే బెటర్ అనమాట. ఇవి వచ్చేసి మీకు మోజనెట్ నెక్లెస్ అండి, మోజనెట్ విత్ అంకర్ స్టోన్స్ అనమాట. మోజనెట్ విత్ పోల్కీస్, సారీ అంకర్స్ అంటున్నాను, పోల్కీస్ అనమాట. సో న్యూ డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి కంటి నెక్లెస్ టైప్లో మీకు కెంపు నెక్లెస్ అనమాట. 2200 పడుతుంది అనమాట. మొత్తం కూడా కెంపు విత్ అంకట్ స్టోన్స్ అండి. చూసారా ఎంత షైనీగా ఉన్నాయి, మల్టీ కలర్గా ఉంటుంది. అండ్ ఏ శారీ మీదకైనా కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. 1350 రూపీస్కి, ఓన్లీ 1350 రూపీస్కి బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇట్లాంటి డిజైన్స్లో చాలా చాలా అయితే సెల్ చేసాము. కలంకారీ బీడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. చిన్న బీడ్ మీద వర్క్ చేసి చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ జడావు కుందన్ నెక్లెస్. ఇందులో మీకు లో కాస్ట్లో కూడా ఉన్నాయి. మా అన్నీ చూడగానే అదే సెట్ అనిపిస్తుంది. సో అది మీరు కాదు, నేను కూడా అనుకుంటున్నాను. సో అది చూస్తే డిజైన్ చూస్తే తెలుస్తుంది అనమాట. పెండెంట్ దగ్గర చేంజ్ అయితే ఉంటాయన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో ఉంటుంది విత్ పోల్కీస్ అనమాట. ఇవి అయితే పోల్కీస్ ఆరెంజ్ కలర్ బీడ్స్ అండి. 1499 with earrings, Victorian earrings అయితే వస్తాయన్నమాట. మీకు మొత్తం కలిపి 5 లైన్స్లో వస్తాయి బీడ్స్, స్టెప్ బై స్టెప్ ఇలా వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి Taiwan corals with Swarovski pearl 3 lines హారం అండి. విత్ లక్ష్మీదేవి అమ్మవారి స్టడ్స్ అయితే దీనికి మ్యాచింగ్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి మీకు కోరల్స్ బ్యాంగిల్స్ అండి. కోరల్స్ బ్యాంగిల్స్ అనమాట. చాలా చాలా బాగుంటాయి. And new design four bangles అయితే వచ్చాయి. అండ్ ఇందులో వచ్చేసి మీకు మొజనైట్ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ప్రైస్ వచ్చేసి 1499 విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయి. అండ్ కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అండి. పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి. సో మీకు ఓకే అనుకుంటేనే ఆర్డర్స్ అనేది పెట్టుకోండి, బిగ్ సైజే ఉంటాయి అనమాట. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు.